గ్రేట్ అన్నయ్య.
ఫ్రెండ్ అంటే నువ్వేరా.
ఫ్రెండ్షిప్ అంటే నీదేరా.
అదేంటండి, నా లవ్ స్టోరీ మీకు అంత కామెడీగా అనిపిస్తుందా? నేను అంత ఎమోషనల్గా నా స్టోరీ చెప్తే అలా నవ్వుతారు?
I'm sorry, I'm really sorry.
నాతో పాటు ఒక 10 మినిట్స్ బయటకు వస్తారా? యాక్చువల్లీ దాని గురించి నేను ఇక్కడికి వచ్చాను.
సారీ చందు, నాకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఎస్.
వినకూడదు, మళ్ళీ ప్రైవసీ అంటారు.
హలో. సరే, రేపు కలుద్దాం, 10:30 same place. Okay, sure కదా? బాయ్.
వెళ్దామా?
మీటింగ్ క్యాన్సిల్ అయిందని నీకెలా తెలుసు?
నేను వినలేదండి, వినపడిపోయింది.